SangemMandal Ramachandrapuram గ్రామంలో పశువులకు గాలికుంటు వ్యాధి నిరోధక టీకా కార్యక్రమం శుక్రవారం నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని college of veterinary science Mamnoor మరియు పశువైద్య పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో చేపట్టారు. మొత్తం 150 పశువులకు టీకాలు వేయడం జరిగింది. కార్యక్రమంలో doctor Jyothi, doctor Teja, doctor Rajesh Reddy పాల్గొని పశువులకు టీకాలు వేసి రైతులకు అవగాహన కల్పించారు. అలాగే 6 ఫైనల్ ఇయర్ వెటర్నరీ విద్యార్థులు ఈ కార్యక్రమంలో భాగమయ్యారు. అధికారులు ఈ కార్యక్రమం ద్వారా గ్రామంలోని పశువుల ఆరోగ్య రక్షణకు సమగ్ర చర్యలు చేపట్టినట్లు తెలిపారు.
కాలంలో ఎఫ్ఎండి అనేది మనం తరచుగా చూస్తున్న వ్యాధి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది పశువులలో సాధారణంగా వచ్చే వ్యాధి. సో ఇది పాతకాలంలో అంటే పురాతన కాలంలో మనం చూసుకున్నట్లయితే సెప్టెంబర్ నుంచి మార్చి నుంచి సెప్టెంబర్ మధ్య కాలంలో వచ్చేది. బట్ ఇప్పుడు ఏంటి అంటే ఏడాది పొడవునా కూడా ఈ వ్యాధి అనేది రావడం తరచుగా చూస్తూ ఉన్నాము. అయితే ఈ జాగ్రత్తల కంటే కూడా మనం రాకముందు అంటే రాకుండా నివారణ చర్యలు తీసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఈ వ్యాధిలో చూసుకున్నట్లయితే ఇప్పుడు వ్యాక్సినేషన్స్ అనేవి చాలా అవైలబుల్గా ఉన్నాయి. వ్యాక్సినేషన్స్ కూడా వచ్చేసి మనకి ఓఏ ఏషియా 1 అనే స్ట్రెయిన్స్ ముఖ్యంగా మన ఇండియాలో వచ్చే డిసీజ్కి రీజన్స్ అనమాట, ఎటియోలాజికల్ ఏజెంట్. సో ఈ వ్యాక్సిన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఇవి పశువులలో మనము 2 ml, పెద్ద యానిమల్స్కి 2 ml, ఇంకా అదే చూసుకున్నట్లయితే మేకలు గొర్రెలలో 1 ml deep intramuscular injections ఇచ్చేసి, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇవి ఎప్పుడు స్టార్ట్ చేయాలి వ్యాక్సిన్స్ అనేవి 3 నెలలు నిండిన తర్వాత, 3 నెలలు నిండిన తర్వాత పశువులలో ఈ వ్యాక్సిన్ అనేది ఇవ్వచ్చు. తర్వాత 1 మంత్ తర్వాత బూస్టర్ డోస్ వేసేసి ఎవ్రీ ఇయర్లీ అంటే యాన్యువల్లీ ఒకసారి కూడా ఈ వ్యాక్సిన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ వ్యాధి లక్షణాలు చూసుకున్నట్లయితే వ్యాధి వచ్చిన తర్వాత వ్యాధి లక్షణాలను చూసుకున్నట్లయితే ముఖ్యంగా మూతి పుండ్లు అనేవి నోటిలో మళ్ళీ ఈ కాలి గిట్టల మధ్య కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంది. దానివల్ల మేత తినడం తగ్గిపోవడం, ఆకలి మందగించడము, ఎక్కువగా చొల్లు గారడం అనేది చూడవచ్చు మనము. వ్యాధి రాకుండా మనం ముఖ్యంగా ఈ గవర్నమెంట్ ఏదైతే foot and mouth disease vaccination ప్రోగ్రామ్ని అమలు చేస్తుందో అందరూ కూడా తప్పకుండా ఈ వ్యాక్సిన్ని అన్ని పశువులకి ఇప్పించి వాటిని నివారించడం చాలా ముఖ్యం.
మేడం, ఇప్పుడు ఈ వ్యాక్సిన్స్ కొంతమంది అంటే వీళ్ళు స్వయంగా తెచ్చేసుకుంటారు, దాంతో ఏమైనా ప్రాబ్లం ఉంటుందా?
స్వయంగా తెచ్చివ్వడం వల్ల ప్రాబ్లం అంటే ఇది ముఖ్యంగా కోల్డ్ చైన్ అనేది మెయింటైన్ చేయాలన్నమాట. కోల్డ్ చైన్ మెయింటైన్ చేయకపోతే వ్యాక్సిన్ యొక్క ఎఫిషియన్సీ అనేది తగ్గుతుంది. కాబట్టి కోల్డ్ చైన్ మెయింటైన్ చేసుకుంటూ డాక్టర్ పర్యవేక్షణలో ఇవ్వడం అనేది చేయాలి. వితౌట్ డాక్టర్ పర్యవేక్షణ అయితే ఒక్కొక్కసారి చూడి ఉన్న పశువులకి ఇచ్చినప్పుడు అబార్షన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎప్పుడైనా కూడా వెటర్నరీ వైద్యుని పర్యవేక్షణలో మాత్రమే ఈ టీకాలు అనేది ఇప్పించడం చేయాలి.